నమస్కారం గురుగారు.
శుభాశీస్సులండి.
గురుగారు, ఉగాది పర్వదినాన ఎలాంటి పనులు చేస్తే మంచిది?
అవును.
ఎందుకంటే మనకి తెలుగు సంవత్సరాది అదే, అప్పటి నుంచే మనం స్టార్ట్ అయిందని చెప్తూ ఉంటాము.
అవును. అవును.
ఆ రోజు అన్నీ కూడా కొత్త కొత్తగా, అంటే కొత్త వస్తువులు కానీ తినే పదార్థాలు కానీ కొత్త వాటితోనే స్టార్ట్ చేయడం జరుగుతుంది.
అవును.
కాబట్టి ప్రత్యేకించి ఉగాది పర్వదినాన్న ఎలాంటి పనులు చేయాలి, అసలు ఏమే నియమాలు పాటిస్తే మంచి ఫలితాలు ఉంటాయి, సంవత్సరం అంతా బాగుంటుందంటారు?
అవును. మంచి విషయమేనండి. ఇది మన భూమికి పుట్టినరోజు. భూమికి పుట్టినరోజు.
పుట్టినరోజు.
భూమి పుట్టినరోజు. అంటే భూమి ఎప్పుడో ఉంది కానీ భూమి పుట్టింది అని చెప్పడం కాదు. అదే భూమి పైన జీవం పుట్టినరోజు. జీవం
పుట్టినరోజు.
అంటే జీవం అంటే ఈ భూమి మీద ఎన్నో జీవరాశులు, మనుషులు, సర్వం అనేకమైనవన్నీ కూడాను జన్మించినటువంటి సమయాన్నే దాన్ని యుగ ఆది. యుగ అంటే యుగం ప్రారంభం.
ఆది
ఆదిలో ఆది అంటే ప్రారంభం అన్నాడు, మొదలు. యుగము యుగం యుగాది అనేదాన్ని మనకు ఆ యుగం అనేది ప్రారంభం. ఆది అంటే మొదలు, ప్రారంభం. అయితే ఇక్కడ మనకు యుగాది అనేదాన్ని మనము రాను రాను మన లాంగ్వేజ్లో ఉగాదిగా
ఉగాది మార్చుకున్నాం.
రాను రాను మారిపోయింది. ఉగాది అని చెప్పేసి కొత్త సంవత్సరం, నూతన సంవత్సరంగా ఆ యొక్క యుగాదిని పుట్టినరోజు జరుపుకుంటూ వస్తున్నాం. సంవత్సరానికి ఒక రోజు. ఇప్పుడు మనం పిల్లలు ఎవరైనా పుట్టితే వాళ్ళకి ప్రతి సంవత్సరం కూడా పుట్టినరోజు జరుపుకుంటూ వస్తాం కదా.
అవును.
అదేవిధంగా ఈ భూమి పుట్టినరోజునకు సంబంధించి, ఈ భూమి మీద జీవరాశి పుట్టినరోజుకు సంబంధించి ప్రారంభమైన దాన్ని బట్టి మనము యుగాదిని ఉగాదిగా ప్రతి సంవత్సరం చేసుకుంటూ వస్తున్నాము. ఇది అందరికీ తెలియాల్సిన విషయాలన్నమాట. తర్వాత వచ్చేసి భూమి పుట్టినరోజు అంటే మనం భూమి పైన సర్వం ప్రారంభమైన రోజు అంటే ఎంత పెద్ద విశేషమైనటువంటి పండగ. ఒక మాటలో చెప్పాలంటే అన్ని పండగల్లే కల్లా అతిపెద్ద పండగ ఉగాది. ఎందుకంటే ఏ పండగ అయినా కూడా ముందు భూమి మీద అన్ని పుట్టిన తర్వాతే కదా వస్తాయి.
అవును.
ఇవన్నీ కూడా మనము తర్వాత క్రియేటివిటీ అంటే మనం ఒక్కొక్క సందర్భాన్ని బట్టి ప్రకృతి అనుసంధానంతో కూడుకున్నటువంటి పండగ అనేది చేసుకుంటా వస్తున్నాం. కానీ మొట్టమొదటి పండగ అంటే పండగల్లో మొదటి పండగ
ఉగాది.
ఉగాది మాత్రమే ప్రారంభం. ఇది ప్రపంచమంతా కూడా చేసుకోవచ్చు. దీన్ని జాతీయ పండగ అంటే నేషనల్, ఇంటర్నేషనల్గా కూడా దీన్ని ప్రకటించాలి కూడా. ఇంటర్నేషనల్గా అంటే ఈ భూమి మీద ఎక్కడైతే మనుషులు ఉన్నారో, ఏ ఏ దేశాలు ఉన్నాయో అన్ని దేశాలలో కూడా ఈ పండగను జరుపుకునే విధంగా తెలుగోడు చెయ్యాలి. అప్పుడే నాకు మనశ్శాంతి, నాకు మనశ్శాంతి. ఎందుకంటే ఇది ప్రకృతి ప్రారంభమైనటువంటి పండుగ. అయితే ఈ ఉగాది రోజున మనము కొత్త సంవత్సరం కాబట్టి, నూతన సంవత్సరం కాబట్టి, జీవం అనేది ప్రారంభమైనటువంటిది కాబట్టి ఆ రోజు భక్తి శ్రద్ధలతో, ఆ భక్తి కూడా ఏమిటి, మనము ప్రశాంతంగా ఉండాలి భక్తిలో కూడా. అంటే టెన్షను, కోపాలు, ఆవేశాలు, అందరి మీద కోపపడుతూ, చిరాకు పడుతూ, అత్యాశ పడుతూ ప్రతి దానిపైన నేను సంపాదించాలి, ఇంత సంపాదించాలి, అంత సంపాదించాలి ఉండాలి. కానీ ఆ రోజు మాత్రం ఉండకూడదు. ఎందుకంటే ప్రకృతి మొత్తం ప్రకృతే మనకు ఒక్కొక్కటి ఇచ్చుకుంటూ ఇంత దాకా తీసుకొచ్చింది. మేము చిన్నప్పుడు డబ్బులు, చిన్నప్పుడు మా బాల్యంలో డబ్బులు ఇచ్చి ఏదైనా కొనేది కాదు. ఏదైనా అవసరమైతే ఒడ్లు తీసుకుపోయి, సేరు ఒడ్లు తీసుకుపోయి 2 సేర్లు అట్లా వేస్తే మనకు కావాల్సినటువన్నీ తెచ్చుకునేవాళ్ళు. ఒడ్లు కానీ, లేదంటే బియ్యమైనా కానీ, రాగులు కానీ, సద్దలు కానీ, లేదంటే జొన్నలు కానీ, ఇలాంటివన్నీ కూడా ఏ అయినా సరే మనము తీసుకుపోయి అంగట్లో ఇచ్చి మనకు కావాల్సినవి కొనుక్కునేవాళ్ళం. చిన్నప్పుడు బాల్యంలో ఐస్ క్రీమ్, ఐస్ కావచ్చు, లేదంటే పొప్పరమెంట్లని కావచ్చు, లేదా రకరకాలైనటువంటి మనకు కావాల్సినవన్నీ కూడా కొనుక్కునేవాళ్ళం. అప్పట్లో డబ్బు అనేది ఇచ్చేది కాదు. అట్లాగే ప్రకృతి మనకు ఇవన్నీ కూడా అందించినటువంటి ప్రారంభం అన్నమాట ఇది.
అందువలన ఆ రోజు కాస్త మనశ్శాంతిగా, మనస్ఫూర్తిగా, మనకు మనకు సంతోషంగా ఉంటే మంచిది, అత్యాశలకు వెళ్లకుండా.
అవును, ఉంటూ అలాగే మనం ఉగాది గురించి ప్రతి విషయం మాట్లాడుకుంటున్నాం కదా. ప్రతి ఒక్కరు కూడా ఈ నూతన సంవత్సరం కాబట్టి, నూతన సంవత్సరం అంటే మొట్టమొదటి పండగ కాబట్టి ఆ రోజు ఈ యొక్క శ్రీ శాలివాహన శకం, విశ్వవసునామ సంవత్సరం శనివారం సాయంత్రమే ప్రారంభమవుతుంది కాబట్టి ఆదివారం సూర్యోదయం ఏ తేదీ అవుతే ఉంటే అది లెక్క వస్తుంది కాబట్టి ఆదివారమే పండగ అవుతే మాత్రము అయితే 30వ తారీఖు అయితే సూర్యోదయానికి పూర్తి చేసుకుంటే బాగుంటుంది. సూర్యోదయానికి మనము ఇంటిని చక్కగా పూర్తిగా శుభ్రపరచుకొని మామిడాకులు కంపల్సరిగా మామిడాకులు కట్టాలి. ఇంకా కూడా అరటి పిల్లలు ఉంటాయి కదా, అరటి పిల్లలు కట్ చేసుకొని రాకూడదు. కింద ఏర్లతో సహా ఉన్నటువంటి కింద మన ఇంటి ముందు గుమ్మం ముందు రెండు పక్కల కూడా ఏదైనా ఒక టబ్బులు పెట్టేసి మట్టి పోసేసి ఆ అరటి పిల్లలు అంటే పెట్టేసి ఆ గెల వచ్చి కానీ పువ్వు ఉంటుంది కదా అరటి పువ్వు, అవి కట్టి ఈ సంవత్సరం అంటే ఎందుకు ఇలా చేయాలి అంటే ఈ సంవత్సరం గ్రహాలు వచ్చేటప్పటికి చాలా అరిష్టం కలగచేస్తున్నాయి. ఇది ప్రపంచమంతా కూడా. అరిష్టం అంటే అధికమైనటువంటి ఎండలు, వీటితో పాటు అధికమైన ప్రాణ నష్టాలు, అధికమైనటువంటి అనారోగ్య నష్టాలు, ఆర్థిక నష్టాలు, ఇవన్నీ కూడా ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి రెండోది అపసవ్యకాల సర్పదోషం, అంటే రివర్స్ అన్నమాట, చీకటి. అందుకనేసి ఈ ఉగాది అందులోనూ అనేకమైనటువంటి గ్రహ లోపాల వల్ల ఇబ్బందులు ఎక్కువగా వచ్చే అవకాశం ఉంది. కాబట్టి అవి కూడా మనకు ఎటువంటి సమస్యలు వచ్చినా కూడా నెగటివ్ అనేది కూడా పాజిటివ్గా మారడానికి, చెడు కూడా శుభప్రదంగా మారిపోవాలంటే ప్రతి ఒక్కరూ కాకపోయినా ఇంపార్టెంట్ దేవాలయాలకు కానీ, ఏదైనా కొత్త కొత్త పెద్ద పెద్ద కంపెనీలకు కానీ, లేదా ఇంటికైనా సరే అరటి పువ్వు ఉన్నటువంటి అరటి గెలతో ఉన్నటువంటి రెండు అరటి పిల్లల్ని ఈ సంవత్సరం, ఈ కొత్తగా ఉగాది సంవత్సరం ఇంటి ముందు కట్టి మామిడి ఆకు తోరణం చేసి, అలాగే ఇంకా ugadi pachadi అందరూ కూడా తలస్నానం ఆచరించాలి. 100% కొత్త బట్టలే కట్టాలి అందరూ కూడా. ఉన్నవాళ్ళంటే కట్టవచ్చు, లేని వాళ్ళంటే ఏదో ఒకటి కాస్త కనీసం టవలైనా ధరించాలి. అలా కొత్త బట్టలే కట్టాలి. ఏదో ఇంట్లో ఒకరు కట్టినా పర్వాలేదు, ఇంట్లో ఎంతమంది అయితే ఉన్నారో అందరూ కూడా కట్టుకోవచ్చు. అలాగే ఆ రోజు ముఖ్యమైనటువంటి మనము పూజా కార్యక్రమాల్లో వచ్చేటప్పటికి పొద్దున్నే సూర్యోదయం కాకముందే దీపారాధన చేసేయాలి ఇంట్లో. అది ఇద్దరు భార్యాభర్తలు ఇద్దరు కూర్చొని చేస్తే చాలా శుభప్రదంగా ఉంటుంది. ఇక్కడ ఒకరే చేస్తే కొంచెం అశుభప్రదం. అశుభప్రదం అంటే భార్యాభర్తలు ఇద్దరు కలిసి చేశారంటే మొత్తం లోకమంతా కూడా దాంపత్య జీవితం బాగుంటుంది. లేదు ఒకరే చేశారు అంటే అది ఈ సంవత్సరం అధికంగా ఎడబాట్లు జరిగే అవకాశం ఉంది అని కూడా అర్థము. ఎందుకంటే ఉగాది అనేది శనివారము ఆదివారం 2 రోజులు రావడం వల్ల అరిష్టం కాబట్టి అలా కాకుండా ఇద్దరూ కలిసి చేస్తే అది వాళ్ళ కుటుంబానికి కూడా ఆ సంవత్సరం అంతా కూడా శుభప్రదంగా ఉంటుంది, అత్యంత శుభప్రదంగా ఉంటుంది. ఆర్థిక పరంగా బాగుంటారు, ఆరోగ్యపరంగా బాగుంటారు, వాళ్ళు అనుకున్న ప్రతి పని కూడా నెరవేరుతుంది సంవత్సరంలోపే చక్కగా. అలాగే మనం చెప్పుకుంటాం ugadi pachadi. ఇవి 5 కూడా మనకు ముఖ్యంగా సమానంగా రుచిగా చేసుకోవాలి. 5 పచ్చడి అంటే అందరూ చెప్పేది చింతపండు, అలాగే పులుపు, అలాగే ఉప్పు, బెల్లము, కారము, అలాగే వగరు అంటే మామిడికాయ, ఇవన్నీ కూడా షడ్రుచులు అన్నమాట. షడ్రుచుల్ని పూర్తిగా చేసి రుచిగా తయారు చేసి దేవుడికి నైవేద్యం సమర్పించాలి. మనం చూడకుండానే రుచి దేవుడికి మనము ఆకులో ఈశ్వరికి అంటే ఈ సంవత్సరం ఏంటంటే అరిటాకులో కానీ రాగి ఆకులో కానీ ఆ నైవేద్యాన్ని దేవుడికి సమర్పించాలి. అంటే మొత్తం గ్రెయిన్ అన్నమాట. గ్రెయిన్ అంటే శుభప్రదం అని అనమాట. 3 పువ్వులు, 6 కాయలు.
6 కాయలు.
అలా దేవుడికి నైవేద్యం పెట్టిన తర్వాత ముఖ్యంగా నల్ల చీమలకు కూడా పెట్టాలి. నల్ల చీమలకు కూడా పెట్టాలి ఈ సంవత్సరం ప్రత్యేకం అన్నమాట. నల్ల చీమలకు కూడా ఆ షడ్రుచుల్ని నైవేద్యంగా పెట్టిన తర్వాత మిగతా అందరూ కూడా పూజ పూర్తి అయిపోయిన తర్వాత ఆ యొక్క ఉగాది పచ్చడిని అందరికీ పంచాలి. ముందుగా ఉపవాసం ఉన్నటువంటి వాళ్ళు దంపతులు తీసుకొని మిగతాది అందరికి కూడా పంచాలి. అలా చేసి ఈ సంవత్సరం ప్రత్యేకంగా పండగని జరుపుకున్నట్టయితే అందరికీ కలిసి వస్తుంది.
మంచి విషయాలు తెలియజేశారు. ధన్యవాదాలు గురువుగారు.
సర్వే జన సుఖినో భవంతు.